మాజీ మంత్రి గుండ అప్పలసూర్యనారాయణ సంతాప సభలో ఎమ్మెల్యే గొండు శంకర్ మాట్లాడిన మాటలు వక్రీకరించి మీడియాలో, సోషల్ మీడియాలో ప్రచారం చేయడం సరికాదని నగర టీడీపీ అధ్యక్షుడు పాండ్రంగి శంకర్, జిల్లా సోషల్ మీడియా కోఆర్డినేటర్ ప్రధాన విజయ రామరాజ్ అన్నారు. శనివారం విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ టీడీపీ పార్లమెంటు పార్టీ కార్యాలయంలో నిర్వహించిన సంతాప సభలో ఎమ్మెల్యే నిజాయితీగా తన ఆవేదన వ్యక్తం చేశారన్నారు. గుండా వారసులు రాజకీయాల్లోకి వస్తే అధిష్టానం టికెట్ ఇస్తే తాను గ్రూపు రాజకీయాలు చేయబోనని శంకర్ స్పష్టం చేశారన్నారు. తాను విజయవాడలోని రాష్ట్ర పార్టీ కార్యాలయంలో పనిచేస్తానని చెప్పారన్నారు. పుట్టినప్పటి నుంచి టీడీపీ జెండా పట్టుకుని పెరిగిన ఆయన తను రాజకీయాలకు దూరం కానని చెప్పారన్నారు. మీడియాలో అవన్నీ కనిపిస్తున్నాయని, అభివృద్ధి చూసి కథనాలు రాయాలని కోరుతున్నామన్నారు. 53,000 మెజార్టీతో గెలుపొందిన శంకర్ రాజకీయాల నుంచి ఎందుకు తప్పుకోవాలని వారు ప్రశ్నించారు. ఎమ్మెల్యేకు సహకరించకుండా పార్టీలో సముచిత గౌరవం కోరుకోవడం సరికాదని వారు పేర్కొన్నారు.
శ్రీ గొండు శంకర్ గారు మాజీ మంత్రి మీద 53,000 మెజార్టీతో మన గెలుపొందడం జరిగింది. అంత గెలుపొందిన వ్యక్తి స్వచ్ఛందంగా ఆయన విరమిస్తానని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. ఒకవేళ పార్టీ అధిష్టానం కానీ నిర్ణయించి ఎవరికి ఇస్తే వారికి తప్పనిసరిగా పూర్తి మద్దతు ఇస్తానని ఆయన చెప్పడం జరిగింది. కానీ నేను తప్పుకొని ఇస్తానని చెప్పడం మాత్రం జరగలేదు. ఆయనకి అంత అవసరం కూడా లేదు. దీన్ని తప్పుడు ప్రచారం చేస్తున్నారు అందరూ కూడా ఇదే తీసుకొని ఆయన అనేది వేరు, వీళ్ళు వక్రీస్తుంది వేరుగా ఉంది. కాబట్టి ప్రజలందరూ దీన్ని గమనించాలని కోరుతున్నాను.
ఆ రోజు ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ మనసులో నుంచి చాలా కృతజ్ఞతాభావంతో మాట్లాడుతూ ఆయన గురించి మాట్లాడుతూ ఆయన కుటుంబ సభ్యులు కానీ వస్తే పార్టీ వాళ్ళకి గౌరవించి ఎలాంటి అవకాశం ఆయన కల్పిస్తే ఇక్కడ గ్రూపులు క్రియేట్ చేయనన్న మాత్రం అతను వాడారు. పార్టీ గుర్తించి వాళ్ళకి గౌరవిస్తే ఇక్కడ గ్రూపులు క్రియేట్ చేయను, అవసరమైతే రాష్ట్ర పార్టీ ఆఫీసులో కూర్చొని అక్కడ టీ సప్లై చేస్తాను తప్ప పార్టీకి నేను అన్యాయం చేయను అని చెప్పడం జరిగింది. ఒక 53,000 మెజార్టీతో మాజీ మంత్రి మీద గెలిచిన శాసనసభ్యులకి, ఇంత అభివృద్ధి కార్యక్రమాలు చేసిన శాసనసభ్యులకి రాజకీయాల నుంచి స్పష్టంగా పక్కకి తప్పుకోవాల్సిన అవసరం ఏముందని ఈ సందర్భంగా అడుగుతున్నాను. దయచేసి జరుగుతున్న అభివృద్ధిని చూసి అభినందించకపోయినా పర్వాలేదు, కానీ అపోహలు కలిగించి ప్రజల్ని అభివృద్ధి చేస్తున్న నాయకుడిని మనస్తాపం కలిగించొద్దని పత్రికా సోదరులకు కానీ, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్కి కానీ, మిగతా వాళ్ళకి కానీ ఈ అనవసరమైన ప్రచారం చేస్తున్న, గ్లోబల్ ప్రచారం చేస్తున్న వాళ్ళందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నాను. తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ గల పార్టీ.
53,000తో గెలిచిన ఒక శాసనసభ్యులకి సహకరించాల్సిన బాధ్యత అందరికీ ఉంటుంది. పార్టీలో క్రమశిక్షణగా ఉన్నవారికి పార్టీ ఎప్పుడు గుర్తిస్తూనే ఉంటుంది. అది తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం. గత ఎన్నికల్లో సహకరించకుండా ఈరోజు అవాకులు చవాకులు చెప్పి మళ్ళీ మేమేదో ఇక్కడ సాధించుకుందాం అన్న ఆలోచనతో ఎవరికున్నా అవి భ్రమలుగానే మిగిలిపోతాయి. ఈ అభివృద్ధి చూడండి, నాయకత్వ పటిమ చూడండి, అప్పలసూనాన్ గారి మీదకున్న విశ్వాసం, గౌరవం చూడండి. ఇవన్నీ చూసి మీరు మాట్లాడాలి తప్ప లేనిపోని అపోహలు కల్పించి ఆ కుటుంబం పట్ల ఉన్న గౌరవాన్ని ఎవరు తగ్గించొద్దని, అలాగే శాసనసభ్యులు గారి నిజాయితీని ఎవరు శంకించొద్దని, అతని రాజకీయ పుట్టిన దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, అతని జీవితాంతం తెలుగుదేశం పార్టీతో ఉంటారు. ఇంకొక పార్టీకి మారాల్సిన అవసరం లేదు, అలాంటి ఆలోచనలు అతనికి ఉండవు. ఈ రాజకీయాల నుంచి స్వచ్ఛందంగా తొలగించాల్సిన అవసరం కూడా లేదని తెలియజేసుకుంటూ నమస్కారం తెలియజేసుకుంటున్నాను.